అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. ఏప్రిల్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు శనివారము, శ్రీ విశ్వవాసనామ సంవత్సరం, చైత్రమాసం, వసంత ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు షష్ఠి. సూర్యోదయం ఉదయం ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల పదిహేడు నిమిషాలు. తిథి బహుళ షష్ఠి, మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఐదు నిమిషాల వరకు. తదుపరి సప్తమి. నక్షత్రం మూలా నక్షత్రం ఉదయం ఆరు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. తదుపరి పూర్వాషాఢ నక్షత్రం. యోగం శివం రాత్రి ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. తదుపరి సిద్ధం. కరణం వనజి పగలు మూడు గంటల యాభై మూడు నిమిషాల వరకు. తదుపరి భవ. శుభ సమయములు సామాన్యము. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. యమగండం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. వర్జము ఉదయం ఆరు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు. పునర్ప్రారంభం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల తొమ్మిది నిమిషాల వరకు. అమృత గడియలు ఈరోజు అమృతం లేదు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.